అంతరిక్ష శాస్త్రంపై రాజస్థాన్ రాజు సవాయ్ జైసింగ్కి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆయనే ఢిల్లీలో జంతర్ మంతర్ నిర్మించారు. ఆయన పదిహేడు వందల ఇరవై ఐదులో మొట్టమొదట ఉజ్జయినిలో స్పేస్ అబ్జర్వేటరీలు నిర్మించారు. అంటే గ్రీనిచ్ కంటే ముందే ఉజ్జయినిలో ప్లానెటరీ ఉంది. అప్పట్లో భారతీయ గురుకులాల్లో మ్యాథ్స్, ఆర్కిటెక్చర్, ఆస్ట్రానమీ సిలబస్లు ప్రధానంగా ఉండేవి. వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు ఉజ్జయినిలో ఎంతో కాలం పరిశోధనలు చేశారు. ఇలాంటి అద్భుతమైన మేధావులను పోషించిన ఉజ్జయిని చక్రవర్తి విక్రమాదిత్యుడు. ఆయన పేరు మీదే విక్రమ శకం వచ్చింది. ఇప్పుడు క్రీస్తు శకం వచ్చినా హైందవ ముహూర్తాలకు ఇప్పటికీ విక్రమ శకమే మనకు ప్రామాణికం. క్రీస్తు పూర్వం యాభై ఎనిమిదిలో విక్రమ శకం ప్రారంభమైంది. అంతేకాదు, మరో అద్భుతం భారతదేశంలో ఉన్న సూర్య దేవాలయాలు భూమి మీద నార్త్ లాటిట్యూడ్ కి ఇరవై మూడు డిగ్రీల ప్రాంతంలో ఉన్నాయి. ఎందుకంటే నార్త్ లాటిట్యూడ్ లో ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల్లో ఉన్న రేఖనే కర్కట రేఖ అంటాం. అంత ఖచ్చితంగా దేశంలో ఉన్న సూర్య దేవాలయాలన్నీ కర్కట రేఖ మీద ఎలా కట్టారు? మన ప్రాచీన శాస్త్రవేత్తల కాలజ్ఞానానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.